ఇప్పుడు మనమంతా ఎప్పుడు ఎప్పుడు ఎదురు చూస్తున్న ఘట్టం. రాజమౌళి గారు, మల్లేష్ గారు ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నానండి. మన సంస్థ సభ్యులు ఎవరైనా ఉంటే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు మన గురుస్వామి బాలకృష్ణ గారికి చిరు సన్మానం. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆరు నెలలు రిధి గోమాతతో ప్రయాణించి ఐదు వేల ఒక వంద యాభై ఎనిమిది కిలోమీటర్లు కాలినడకన నడిచి గోవు గొప్పతనాన్ని, ప్రకృతి వ్యవసాయ అవసరాన్ని, మన తక్ష తక్షణ కర్తవ్యాన్ని దేశమంతటా అందరికీ తెలియజేసి మనందరికీ ఒక మంచి ఆదర్శాన్ని నిలబెట్టారు మన గురుస్వామి బాలకృష్ణ గారు. పోయిన నెల ఆయన్ని మనం పిలిచాము, వేరే కార్యక్రమాల్లో ఆయన చంద్రాయనగుట్టలో ఆ సమయంలో ఉండడం వల్ల రాలేకపోయారు. ఈరోజు వచ్చి చాలా ఆనందపడుతున్నారు మన సంతను చూసి. ఇంత గొప్పగా సంత జరుగుతుందన్న విషయం ఆయనకి ఇంతకు ముందు తెలీదు, మొదటిసారి వచ్చారు. ప్రజాదరణ ఇంకా ఎక్కువ ఉండాలి, ఇంకా ఎక్కువ క్షేత్రాల్లో ఈ కార్యక్రమం మనం నిర్వహించాలని చెప్పేసి ఆయన కూడా సంకల్పించారు. సభాముఖంగా గోమాత ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని దేశమంతటా చాటి చెప్పడానికి కాలినడకన ఎన్ని అవరోధాలు, ఎన్ని కష్టాలు, ఎన్ని అవమానాలు వచ్చినా కూడా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అనారోగ్యాన్ని కూడా జయించి, ఆయనకి వెన్నునొప్పితో ఎన్నో రోజులు బాధపడ్డారు. మనము ఒక పక్క గ్రామానికి కూడా కొన్ని రోజులు వెళ్ళాలన్నా మనం ఇబ్బంది పడతాం. అలాంటిది దేశమంతటా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఆరు నెలల కంటే ఎక్కువ, అంటే బాలకృష్ణ గారి కంటే నాకు తెలిసి వాళ్ళ కుటుంబాన్ని నేను గుర్తు చేసుకోవాలి. వదిన గారు, తర్వాత మా మన బాలకృష్ణ గారి అమ్మాయి, మా కోడలు, ఎవరైతే ధైర్యంగా వారి వెంట నిలిచారో. ఎందుకంటే కుటుంబం నిలవకపోతే ఇలాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయడానికి ఏ మనిషికి కూడా కుదరదు, ఏ వ్యక్తికి కూడా కుదరదు. కుటుంబము, సమాజము, సంఘము అందరూ చేయూతనిచ్చారు, అందరూ నిలబడ్డారు. బాలకృష్ణ గారిని గౌరవించుకోవడం మన ఈ వేదికకి కూడా చాలా ఆనందకర విషయం. ఎందుకంటే ఇలాంటి వేదికల్లో మనము గొప్ప వ్యక్తుల్ని గౌరవించుకుంటాం. మీరు చూసుంటారు, మొదటి రోజు నుంచి మన కార్యక్రమం మొదలుపెట్టినప్పటి నుంచి గ్రామ భారతి తరపున మనం ఎవరిని పిలిచినా కూడా సగర్వంగా, సగౌరవంగా సమాజ హితం కోసం పనిచేస్తున్న వ్యక్తుల్ని మనం గౌరవించుకుంటూ వస్తున్నాం.
అదే సంస్కృతిని మనం నిలబెట్టుకుంటూ ఈరోజు వచ్చాం. వేదిక మీద ఉన్న అందరు పెద్దలు బాలకృష్ణ గారి ఈ సన్మానం కార్యంలో కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. అలాగే కృష్ణారెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నానండి. ధన్యవాదాలు. మల్లేష్ రాజమౌళి గారు, గ్రామ భారతి సభ్యులు ఎవరున్నా ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాను.
పూలు ఉన్నాయా? పూలు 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 లేవండి. ఓం శతమానం భవతి శతాయుః పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సో మనము వినూత్నంగా ఆయన్ని సత్కరించుకుంటున్నాం. మన మన ఖాదీ వస్త్రాలు, చేనేత వస్త్రాలతో పాటు పండ్లు, దేశీ విత్తనాలు, మామిడి పండ్లు మీరు ఇవ్వండి. గ్రామ భారతి ద్వారా, సిఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా మనం చక్కటి వస్తువులతో, అలాగే మనము వెట్టివేరు కూడా ఆయనకి ఇస్తున్నాం. ఇప్పుడు ఎండాకాలం, అందుకని రైతులందరూ వెట్టివేరు పండించాలని చెప్పేసి ఎప్పటి నుంచో పిలుపునిస్తున్నాం. వాళ్ళ కుటుంబ ఆరోగ్యం కొరకు వెట్టివేరుని కూడా ప్రదానం చేస్తున్నామండి. బాలకృష్ణ గారు, మీకు మన సురేష్ బాబు గారు తయారు చేసిన కొన్ని వస్తువులు కూడా మీకు అందించడం జరుగుతుంది. మీరు మీ కుటుంబం ఆరోగ్యంగా ఉండాలని, ఇలాగే గోవు గురించి మీరు పాటుపడాలని ఈరోజు యాక్చువల్గా రిధిమాతను తీసుకురావాలి మన ఈ కార్యక్రమానికి. రిధిమాత మరి పరిస్థితి ఎలా ఉందో తెలీదు, అందుకని తీసుకురాలేకపోయారు. కానీ వచ్చేసారి మన కార్యక్రమంలో తప్పకుండా తీసుకురావాలని మనసారా కోరుతున్నానండి. ఇప్పుడు బాలకృష్ణ గారి సందేశం మనందరి కోసం.
ఎందుకండి బాలకృష్ణను సన్మానించడం అవసరమా?
పది కిలోమీటర్లు మనం నడవ పది కిలోమీటర్లు కాదు, ఒక్క కిలోమీటర్లు నడవలేము. ఒక్క కిలోమీటర్ మనం బయటికి వెళ్ళి ఏదైనా వస్తువులు తీసుకొచ్చుకోవడానికి మళ్ళా మనం స్కూటరో లేకపోతే కారో తీసుకొని వెళ్తాం. అట్లాంటిది ఒక ఆశయం కోసం ఐదు వేల నూట యాభై కిలోమీటర్లు తిరిగినటువంటి మహానుభావుడు. ఆలోచించండి, ఐదు వేల నూట యాభై కిలోమీటర్లు కాశ్మీరం నుంచి కన్యాకుమారి వరకు ఒక ఆశయం కోసం గోవుని బ్రతికించుకోవాలి, గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలి అనేటటువంటి ఆశయం కోసం ఐదు వేల నూట యాభై కిలోమీటర్లు తిరిగినటువంటి వ్యక్తి. ఇప్పుడు చెప్పండి, ఆయన్ని సన్మానించుకోవాలా వద్దా? సన్మానించుకోవడం ఆయన్ని సన్మానించుకోవడం కాదు, మనల్ని మనం సన్మానించుకోవడం. అటువంటి వ్యక్తులని సన్మానించడం మనల్ని మనం గౌరవించుకోవడం, ఒక ఆశయాన్ని గౌరవించడం, ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మనం గౌరవించడం. మిత్రులారా, మా మిత్రుడి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆయన పడినటువంటి శ్రమ కళ్ళతో చూసినటువంటి వాళ్ళం. ఎన్నెన్ని ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, ఎంత శ్రమ ఖర్చు అవుతుంది, ఎంత ఆరోగ్యం దెబ్బతింటుంది, ఇన్ని కష్టాలు ఉన్నా కాశ్మీరం నుంచి కన్యాకుమారి వరకు తన పాదయాత్ర పూర్తి చేయాలనుకున్నాడు. చేసి ఈరోజు మన ముందు నిలబడ్డాడు. అందరం ఒక్కసారి గట్టిగా మీ కరతాళ ధ్వనులతో మా బాలకృష్ణను అభినందించండి. గో మాతాకి, గో మాతాకి, గో మాతాకి.
జై గోమాత, వందే గోమాతరం. ఒక మంచి దేశభక్తుల మధ్య ఈ కార్యక్రమం జరగడం. దేశభక్తులు అని ఎందుకు అంటున్నానంటే, ఈరోజు విక్రయదారులు మీరందరూ ఇక్కడ విక్రయదారులు ఎవరైతే సమాజానికి హితం చేయాలనుకుంటున్నారో, సమాజంలో ఉన్న వారి ఆరోగ్యాన్ని కాపాడాలనుకుంటున్నారో, ఈ దేశాన్ని కాపాడబడాలని అనుకుంటున్నారో, మీ ద్వారా మీ ఉత్పత్తుల ద్వారా సమాజం ఆరోగ్యం కాపాడుతున్నారు. అదేవిధంగా ఉదయం లేచిన దగ్గర నుంచి మనం వాడుకునే వస్తువులు ప్రత్యేకంగా మన గోవును, మన సంస్కృతిని బతికించాలని ప్రయత్నం చేస్తున్న మీ అందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మహిళా మూర్తికి, ఈ సంతలో తన షాపు ద్వారా సమాజం ఆరోగ్యాన్ని, దేశ భవిష్యత్తును కాపాడుతున్న మీ అందరూ కూడా హృదయపూర్వకంగా పాదాభివందనాలు చేసుకుంటున్నాను. ప్రత్యేకంగా ఈరోజు గ్రామ భారతి నుంచి తన కుటుంబంతో పాటు సమాజమే తన కుటుంబంగా భావిస్తున్న ఒక మహిళ సూర్యకళ గారు, అదేవిధంగా వారి టీం అందరూ కూడా కరుణాకర్జీ, రాజమౌళి గారు, అదేవిధంగా సురేష్ జీ గారు, మిగిలిన సభ్యులందరూ కూడా మంచి కార్యక్రమం, అంటే ఈ సమాజం బాగుండాలని, సమాజం ఆరోగ్యం బాగుండాలని మీరు చేస్తున్న కృషి చాలా గర్హించదగ్గదని చెప్తూ, అదేవిధంగా రైతుకు ఆధారం, ప్రజలకు ఆరోగ్యం, అదేవిధంగా ఈ ప్రకృతికి మూలం అని ఒక నిదానంతో రైతుని రాజుగా, గోవే మన సంస్కృతికి మూలం అని చెప్పి అహర్నిశలు కృషి చేస్తున్న మన నాగరాజు గారు, పెద్దలు శ్రీ పివి రావు గారు తన జీవితాన్ని విశ్వ హిందూ పరిషత్కు అంకితం చేసి రాత్రనక పగలనక కుటుంబాన్ని వదిలేసి ఈ సంస్థ ద్వారా ప్రజలకు మేలు చేయాలనే ఒక గొప్ప సంకల్పంతో ఉన్న పెద్దలు గౌరవనీయులు శ్రీ యాదగిరిరావు గారు, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్లో తెలంగాణ రాష్ట్రానిలో ముఖ్యమైన వ్యక్తి శ్రీ రమేష్ జీ గారు తన స్వరపేటిక ద్వారా యువతలో ఒక చైతన్యం కలిగించి ఈరోజు సమాజంలో చాలా మంది యువత కూడా మన ధర్మం కోసం మన చరిత్ర తెలుసుకోవాలనుకుంటున్నారు ఎంతో మంది. అలాంటి చరిత్రను తన స్వరపేటిక ద్వారా చరిత్ర మూలాలను తను అన్వేషించి ఈరోజు చరిత్ర తెలియజేస్తున్న మా మిత్రులు మదన్ గుప్తా గారు, అదేవిధంగా సహజ సిద్ధ ప్రకృతి వ్యవసాయదారునిగా ఒక మహిళ సహజ సిద్ధమైన వ్యవసాయం చేస్తూ మన ముందున్న ఝాన్సీ లక్ష్మీబాయి గారు, అదేవిధంగా మూగ జీవాల రక్షణ కోసం ఆయేషా ఫౌండేషన్ ద్వారా మా గౌరీ వందన గారు, ఈ వేదిక ముందున్న ప్రతి ఒక్కరూ అదేవిధంగా ఈ మట్టి వాసనను ప్రజలకు తెలియజేయాలి, ఈ మట్టి విలువను Back to Roots అనే ద్వారా ఈ మట్టి విలువను విలువను సమాజంలో తీసుకెళ్ళాలి అని చెప్పి ముందుకొస్తూ ఎంతో మందికి ఈ మట్టి విలువను, మన ఆరోగ్యానికి సంబంధించిన రహస్యాలను తెలియజేస్తున్న Back to Roots మా శ్రీనివాస్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క గోబంధువుకి, మిత్రుడికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక రెండు నిమిషాలు మాత్రం మీ అమూల్యమైన సమయం తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇది మనం సమాజం కోసం చేస్తున్న సేవ కాదండి, మనం బతకడానికి, మన కుటుంబం బతకడానికి, ఈ సమాజం బతకడానికి, ఈ రాష్ట్రం బతకడానికి, ఈ దేశం బతకడానికి. ఎలాగైతే ఇందాకనే వేదిక మీద అనుకున్నాము, భగవంతుని దగ్గర పడే పా భగవంతుని పాదాల దగ్గర పడే పువ్వులు మాత్రం కొన్నే ఉంటాయి, ఎన్నో పువ్వులు పూస్తాయి. కానీ అలాంటి పువ్వుల్లాగా మనందరం కూడా ఆ భగవంతుని మెడల్లో వేసే దండల్లాగా ఈ ధర్మ కార్యక్రమంలో మనమందరం నిమగ్నమైనందుకు నిజంగా ఆ భరతమాత బిడ్డలుగా ఈ దేశంలో పుట్టి ఈ దేశానికి సేవ చేస్తూ ఈ సమాజం బాగుండాలని అహర్నిశలు ఈ గోవు బాగుండాలని మనందరం చేస్తున్న కృషికి మీలాంటి వారందరూ సహకారం ఇస్తున్నందుకు హృదయపూర్వకంగా మీకు అందరికీ ధన్యవాదాలు. ఇది మన బాధ్యత. కొన్ని ముఖ్య విషయాలు మాత్రం చెప్తాను. ఎన్నో విచ్ఛిన్నకర శక్తులు మన దేశాన్ని ఈరోజు ఇందాక మదన్ గుప్తా గారు చెప్పినట్టు పాకిస్తాన్ ఎక్కడో లేదు, ఈరోజు మన మధ్యనే మనము మనం నివసిస్తున్న ప్లేస్లోనే మనల్ని వెన్నుపోటు పొడవాలనుకున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వారిపై ఒక్కసారి మీరు కన్నేసి ఉంచండి. ఎక్కడ ఏ సంఘటన జరిగినా, ఎక్కడ మన ధర్మానికి ఆపద జరిగినా, ఎక్కడ మన గోవుకు ఇబ్బంది జరిగినా మనందరి బాధ్యత. మనకెందుకులే అనుకుంటే రేపు మీ ఇల్లు కాలే వరకు పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆవును ఆడపిల్లను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుడిపై ఉన్నది. కాబట్టి ఒక్కసారి మీ ఇంట్లో ఉన్న వాళ్ళు నలుగురు నాలుగు పార్టీలో ఉంటున్నారు, మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు నాలుగు సంస్థల్లో ఉంటున్నారు. కానీ ఈ ధర్మానికి ఆపద జరిగితే, ఈ దేశానికి ఆపద జరిగితే మన బాధ్యతగా పార్టీలను వదిలేసుకుందాం, సంస్థలను వదిలేసుకుందాం, ఇది మన కర్తవ్యం అనుకొని మనందరం కూడా మనము ఖచ్చితంగా ఒక ఒక యజ్ఞాన్ని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ అందరికీ గోవు కోసం చెప్పాల్సిన అవసరం లేదు, ఈ మట్టి కోసం చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ మనం సంఘటితంగా ఉండాలి. ఈర్ష్యా ద్వేషాలు వదిలేసి ఆ రోజు పదివేల మందితో వచ్చిన ఆంగ్లేయులు రెండు వందల సంవత్సరాలు పాలించారు. ఎనిమిది వందల సంవత్సరాలు బానిస బతుకులు మొఘలాయుల పాలనలో మన అమ్మలను అక్కలను ఎన్నో విధాలుగా చెరిచి, మీకు తెలుసు కాశ్మీర్ ఫైల్స్ ఎన్నో రకాల ఎన్నో రకాల కుట్రలు కుతంత్రాలు జరిగాయి. ఇలాగే మనం ఊకుంటే మనకెందుకులే, మనమైతే డబ్బులు సంపాదిస్తున్నాము, మనకెందుకులే మన సమాజము, ఏదో పార్టీ వాళ్ళు చూసుకుంటారు, ఎవరో వస్తారు వాళ్ళు సేవ్ చేస్తారు అని అనుకోవద్దు. మన బాధ్యత మన పిల్లల్ని కాపాడడము. మళ్ళా మనం వచ్చే తరాన్ని బానిసల బతుకులు చేద్దామా? ఒక్కసారి ఆలోచించండి. నీ మనుమడు మనుమరాలు, నీ కొడుకు కూతురు ఎవరి చేతి కింద బానిసలుగా బతకడం కంటే ఈరోజు మనం కళ్ళు తెరిచి ఈ ధర్మాన్ని ఈ దేశాన్ని కాపాడాల్సింది మనమే అని చెప్పి ఒక సంకల్పం తీసుకొని ముందుకు రావాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ భారతి వారికి, ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనము దే అంటే ఒట్టి మాటలు కట్టి పెట్టి గట్టి మేలు తలపెట్టు అని చెప్పి మనము పెద్దలు చెప్పినట్టు రోజు మన గుండె మీద చెయ్యేసుకొని ఈరోజు ఎన్ని ధర్మ కార్యాలు చేశాము అనేది ఒక్కసారి ఆలోచించండి. మీకున్న సమయంలో ఈ దేశానికి ధర్మానికి సమయం ఇవ్వండి. ఇలాంటి సంతలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సంతల ద్వారా ఈ ఉత్పత్తులను ఇంకా పెంచాలంటే మీరు మౌత్ లెవెల్ మార్కెటింగ్ ద్వారా మేము ఇలాంటి ఇలాంటి వస్తువులను కొన్నాము, మీరు కొనండి అని చెప్పి మీ పక్కింటి వారికి, మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇంకా ఈ సంత కిటకిటలాడిపోయేలా చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. భారత్ మాతాకి జై, గో మాతాకి జై, సనాతన హిందూ ధర్మకి జై.
ధన్యవాదాలు బాల బాలకృష్ణ గారు. గోవు గొప్పతనాన్ని చాటడానికి దేశమంతా తిరిగి మీరు ప్రపంచ పటంలో గోవు గొప్పతనాన్ని చూపించినందుకు, మా అందరి తరపున కాలినడకన నడిచినందుకు, పాదయాత్ర చేసినందుకు, ఈ ఉద్యమం ఇక్కడే ఆగకుండా ఇలాగే ముందుకు సాగుతూ గోవును గోపితను కాపాడేటట్టు మనందరం పనిచేసేటట్టు అందరికీ ఆరోగ్యాన్ని అందించడానికి మన సంత ఉంది. సో ఇలాగే ముందుకు సాగుదాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.